నమస్తే అండి, welcome back to our channel Journey with Sai all tips. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పరిహారాలు చేస్తూ ఉన్నామండి. ఈ రోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, మనకి 4వ తారీఖున అమావాస్య వెళ్ళిందండి. అమావాస్య వెళ్ళిన మూడవ రోజు ఈ నెలవంకని అంటే ఈ చంద్రుణ్ణి ఎవరైతే కనుక మన ఆకాశంలో చూడగలుగుతామో, పడమర దిక్కుగా ఉన్న ఈ నెలవంకని మనం ఎప్పుడైతే కనుక చూడగలుగుతామో చాలా వరకు కూడా అదృష్ట యోగం అనేది మనకు కలుగుతుంది అనేది ఒక ఐదీకంగా చెప్పబడుతుందండి. నిజంగా అమావాస్య రోజున ఎవరైనా పరిహారాలు చేసుకోలేదని బాధపడే వాళ్ళు ఏమీ ఇంకా కూడా బాధపడాల్సిన అవసరం లేదండి. ఇంకా ఈ రోజు సాయంత్రం 6:30 గంటల నుంచి 7:15 లోపు ఈ నెలవంకని మనం ఆకాశంలో చూస్తే చాలండి, నిజంగా అదృష్ట యోగం అనేది మనకి కలుగుతుంది. ఇంకా ఆ చంద్రుణ్ణి చూస్తూ మనం ఒక మంత్రాన్ని అనుకోవాలండి. అంతేకాకుండా ఒక చిన్న పరిహారం కూడా ఉంది, అది కూడా చెబుతాను. ఎందువల్లంటే మనకి నిజంగా అదృష్ట యోగం కలగాలి అని ఎన్నో రకాలుగా మనం పరిహారాలు చేస్తూ ఉన్నాం. అలాంటి అద్భుత సమయం అనేది మనకి ఈరోజు ఆసన్నమైందండి. అంటే ఈరోజు మంగళవారం నాడు మనకి ఇలాగా అంటే అమావాస్య వెళ్ళిన మూడవ రోజు ఈ నెలవంకని చూడడం అనేది అతీత శక్తివంతమైన ఒక మంచి సమయము అని కూడా మనం చెప్పవచ్చండి. ఇంకా ఈ సమయంలో కనుక మనం ఏం చేయాలి, ఎలా అనుకోవాలి అనే విషయాన్ని ఈరోజు మనం తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగా ఈరోజు ఇలాంటి ఒక పరిహారాన్ని చేసుకోవాలని కానీ లేదంటే ఒక చంద్రుడిని చూడాలని కానీ చాలామందికి తెలియకపోవచ్చు. అందువల్ల చాలా ఈజీ అయిన ఒక పరిహారం అండి. అంటే మనం బయట ఎక్కడున్నా సరే, ఒక ట్రావెల్స్లో కానీ ఒక ఆఫీస్లో కానీ ఎక్కడున్నా సరే ఈ సమయంలో మీరు గుర్తుంచుకొని బయటికి వచ్చి ఆకాశంలో చూడగలిగితే, అంటే ఈ నెలవంక మీ కళ్ళకి కనిపిస్తే కనుక నిజంగా చాలా అదృష్టం అండి. మనం ఎప్పుడు కూడా చెబుతూనే ఉన్నాం, ప్రతి అమావాస్య తర్వాత మూడవ రోజు ఇలా నెలవంకని చూడాలి అని. ఎందువల్లంటే అండి, సాక్షాత్తు ఆ మహాశివుడికి తలలో ఈ నెలవంక ఉండడం అనేది మనం చూస్తూనే ఉన్నాం. నెలవంకని గనక మన ఆకాశంలో చూడగలిగితే సాక్షాత్తు ఆ మహాశివుడినే మనం దర్శించుకున్నంత భాగ్యం అనేది మనకి కలుగుతుంది అనేది మనకి పురాణాలలో చెప్పబడుతుందండి. అందువల్ల అలాంటి చంద్రుని చూడడం అనేది ఎందుకోసం అని అంటే అండి, నిజంగా ఒక చిన్న చిన్న పిల్లలు ఉన్నారనుకోండి ఇంట్లో, మనకి ఒక 7 years 8 years నుంచి అంటే ఒక 5 ఏళ్ల నుంచి 10 ఏళ్లలోపు పిల్లల్ని కనుక మీరు ఈ నెలవంకని చూపించారనుకోండి, వాళ్ళకి బాగా చదువు రావటం కానీ, ఒక మెంటల్గా వాళ్ళు వచ్చేసి ఒక వృద్ధిలోకి రావడం అంటే తెలివితేటలండి, మైండ్ అనేది చాలా డెవలప్ అవ్వడం, బాగా చదువుకోవడానికి తెలివితేటలు ఉండాలి కదా, అలాగ చదువుకోవడానికి కానీ దేనికైనా సరే అలాంటి అభివృద్ధిలోకి రావడానికి చిన్నపిల్లలకి చాలా వరకు కూడా ఆ చంద్రుని ఆశీర్వాదం అనేది మనకు కలుగుతుందండి. నెలవంకని చూస్తే అంత శక్తి ఉంటుందన్నమాట. ఇంకా పెద్దవాళ్ళు ఎవరైతే గనక మీరు ఒక జాబ్ కోసం కానీ లేదంటే మీరు ఏదైనా ఒక కోరిక కోసమైనా సరే మీరు ఈ నెలవంకను చూస్తూ మీరు ఇప్పుడు నేను చెప్పబోయే ఈ మంత్రాన్ని కనుక మీరు అనుకోగలిగితే అండి, నిజంగా చాలా వరకు ఏదైతే కనుక మన కోరిక ఉందో అది ఖచ్చితంగా తీరుతుంది. అంతేకాకుండా కోరిక తీరడం మటుకే కాకుండా ఒక అదృష్ట యోగం కూడా కలుగుతుందండి. చాలామంది అంటూ ఉన్నారు, అక్క మాకు మేము ఇలాగ నెలవంకని చూడాలని ప్రయత్నిస్తున్నాము, మాకు కనిపించలేదు అని. ఒకవేళ మీకు నెలవంక కనిపించకపోయినా ఏం ప్రాబ్లం లేదండి. మీరు ఆకాశంలోకి చూస్తూ పడమర దిక్కుగా ఈ నెలవంక మనకి కనిపిస్తుందండి. అందువల్ల పడమర దిక్కుగా నిలబడి అరచేతిలో ఒక గుప్పెడు బియ్యాన్ని తీసుకొని భిక్షలాగా మనం ఆ చంద్రుడిని అడగాలండి. అమ్మా తండ్రి, నాకు ఇలాగా నా కోరికను తీర్చు, నేను పలానా సమస్యలో ఉన్నాను, నా ఈ సమస్యని తీర్చు తండ్రి అని చెప్పి మనం ఆ చంద్రుడిని అడగాలండి. ఎందువల్లంటే చంద్రుడికి ఇష్టమైన ధాన్యం ఏంటి అని అంటే బియ్యం. నిజంగా ఆయనకి ఇష్టమైన రంగు తెలుపు అండి ఆ చంద్ర భగవానుడికి. అందువల్ల తెలుపు రంగులో ఉన్న విషయాలతో ఒక చిన్న పరిహారం మనం ఏం చేసినా కూడా ఇంట్లో ఉన్న వాళ్ళు అనుకోండి, బియ్యం మన ఇంట్లో ఎప్పుడు ఉంటాయి కాబట్టి పిల్లల్ని చూపించినా సరే పిల్లల కోసమైనా మనం ఒక కొంచెం గుప్పెడులో బియ్యాన్ని తీసుకొని ఆ బియ్యంలో ఒక 1 రూపీ కాయిన్ని కూడా పెట్టి చక్కగా భిక్షాటన చేస్తున్నట్టుగా, భిక్ష అడుగుతున్నట్టుగా ఆయన దగ్గర తప్పు లేదండి. భగవంతుడిని మనం అడుగుతున్నాం, ఆ మహాశివుణ్ణి మనం అడుగుతున్నాం, మన జీవితాన్ని మార్చమని, మన జీవితంలో ఉన్న కష్టాలను తొలగించమని భిక్ష అడుగుతున్నామండి ఆయన్ని. అందువల్ల ఖచ్చితంగా మనకి జరుగుతుందన్నమాట. నిజంగా ఎవరైతే ఈ నెలవంకను చూస్తారో ఈ రోజున మన అదృష్టం అనేది, అదృష్ట గడియలు అనేవి మొదలవుతాయి అనేది ఐదీకంగా చెప్పబడుతుంది. అలా ఒకవేళ చూడలేకపోయాము అని అనుకున్న వాళ్ళైనా సరే మీరు ఇలా నెలవంకను చూస్తూ ఈ చిన్న పరిహారాన్ని 6:30 గంటల నుంచి 7:15 లోపు మీరు ఖచ్చితంగా చేసుకోండి ఫ్రెండ్స్. ఎవరూ మర్చిపోకండి. మీరు ట్రావెల్స్లో ఉన్న, ట్రైన్లో వెళుతున్నా, బస్సులో వెళుతున్నా బయటకు మీరు ఆకాశంలోకి చూస్తే మీరు కనపడుతుంది. ఒకవేళ బియ్యంతో ఈ రూపాయి కాయిన్ అనేది మన దగ్గర ఎవరి దగ్గరైనా సరే, బయట ఉన్న వాళ్ళ దగ్గరైనా సరే ఉంటుంది కాబట్టి కనీసం అరచేతిలో ఒక రూపాయి కాయిన్ అయినా పెట్టుకొని ఈ చంద్రుడిని చూస్తూ ఇప్పుడు నేను చెప్పబోయే ఈ మంత్రాన్ని మీరు ఒక 2 నిమిషాల పాటు పఠించండి ఫ్రెండ్స్. నిజంగా మన కష్టాలు ఏవైనా సరే అంటే అండి, ఆ మంత్రం ఏంటి అని అంటే ఓం చంద్రమౌళీశ్వరాయ నమః, ఓం చంద్రమౌళీశ్వరాయ నమః అనే మంత్రాన్ని అనుకోండి. ఆ రూపాయిని చేతిలో పెట్టుకొని నిజంగా ఎలాంటి కోరికలైనా తీరి అదృష్టయోగం అనేది కలగడం అనేది ఖాయమండి. ఇంకా అలా అనుకున్న బియ్యాన్ని, అరచేతిలో పెట్టుకున్న బియ్యాన్ని మీరు మీ బియ్యపు డ్రమ్ములో మళ్ళీ కూడా పోసేయచ్చు అనమాట. బియ్యపు డ్రమ్ములో పోసేస్తే నిజంగా అన్నదాత సుఖీభవ, అన్నపూర్ణ దేవికి నిజంగా మనం ఒక మర్యాద ఇస్తూ ఆవిడ్ని మనం తలుచుకొని ఆ టైంలో బియ్యాన్ని చంద్రుని దగ్గర ఒక అడుగుతూ మనం తీసుకొచ్చి ఆ బియ్యాన్ని బయట వేయాల్సిన అవసరం లేదండి. మన బియ్యపు డ్రమ్ములోనే వేయగలిగితే ఎప్పుడు కూడా మన ఇల్లు అంతా కూడా చక్కగా సిరి సంపదలతో తులతూగాలి అని అంటే కనుక ఈ ధాన్యం బియ్యం అనేది మనకి చాలా బాగా ఉపయోగపడుతుందండి. అందువల్ల ఆ బియ్యాన్ని మీ డ్రమ్ములో వేసేయండి. ఇంకా రూపాయి కాయిన్తో మీరు చేసే వాళ్ళు ఏం చేస్తారు అని అంటే, మీ ఇంట్లో అంటే డబ్బు విడిగా ఎక్కడైనా సరే ఒక పూజ గదిలో మీరు ఒక కప్పులో కానీ కాయిన్స్ వేసి పెడతాం కదా, అలాంటి కాయిన్స్ వేసే దగ్గరైనా ఈ రూపాయి కాయిన్ పెట్టుకోవచ్చు. లేదంటే జెంట్స్ అనుకోండి, మన పాకెట్లోనే మీరు బయటకు వెళ్ళేటప్పుడు ఈ రోజు ప్రార్థన చేసి చంద్ర భగవానుడి దగ్గర ప్రార్థన చేస్తూ అడిగిన ఈ రూపాయి కాయిన్ని చక్కగా మీరు పాకెట్లోనే ఎప్పుడు కూడా ఉంచుకుంటూ ఉండండి. ఎవరికి ఇవ్వకండి, ఖర్చు పెట్టకండి. అలా గనక చేస్తే గనక నిజంగా మన జాతకంలో ఎన్నో రకాల మార్పులు వస్తాయండి. అదృష్ట యోగం అంటే ఏంటండి, మనం అనుకున్న పనులు సవ్యంగా చక్కగా అనుకున్న టయానికి అవ్వగలిగితే చాలండి, మనకి ఎంతో అదృష్టంగా చాలా పాజిటివ్గా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాం. అలాంటి గడియలు అనేవి రానే వచ్చాయండి. అందువల్ల ఎవ్వరూ కూడా మిస్ అవ్వకండి. ప్రతిరోజు కూడా చిన్న చిన్న విషయాలు, చిన్న చిన్న పరిహారాలు ఎలా చేసుకోవాలి, ఎంత ఈజీగా చేసుకోవాలనే విషయాన్ని మన వీడియోలో తెలియచేస్తూనే ఉన్నాము. అందువల్ల ఈరోజు మర్చిపోకుండా చేసుకోండి. అక్క ఒకవేళ నేను ఇలాగా ఈ వీడియోని లేటుగా చూశానక్క, నేను ఒక 7 గంటలకో 8 గంటలకో ఈ వీడియో ఎవరైనా చూసారనుకోండి, అప్పుడైనా సరే మీరు ఏం చేస్తారంటే ఈ పరిహారాన్ని మీరు చేసుకోవచ్చు. అంటే 7:15 వరకు మనకు ఆకాశంలో కనపడుతుందండి. కానీ ఈ రోజు అంతా కూడా మీరు పడమర దిక్కుగా రాత్రిపూట ఆ తర్వాత సమయంలో అయినా సరే పడమర దిక్కుగా నిలబడి ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. లేదక్క మాకు ఆకాశం వైపు చూసి చేసుకోవడానికి కుదరలేదనుకున్న వాళ్ళు కనీసం ఇంట్లో అయినా పడమర దిక్కుగా చూస్తూ ఈ పరిహారాన్ని చేస్తూ, అంటే ఒక బియ్యాన్ని కానీ రూపాయి బిళ్ళని కానీ పెట్టుకొని మీరు ఓం చంద్రమౌళేశ్వరాయ నమః అనే మంత్రాన్ని అనుకుంటూ ఈ పరిహారాన్ని చేసుకోండి. మీ పిల్లల కోసం, మీకోసం, ఎవరి కోసమైనా సరే ఎలాంటి ఒక ప్రాబ్లం ఉన్నా కూడా మీరు చేసుకోవచ్చు అనమాట. ఖచ్చితమైన మంచి రిజల్ట్ అనేది మీకు కనిపిస్తుంది. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.